రన్ మెషిన్ virat kohli ఖాతాలో మరో రికార్డు చేరింది. తన విధ్వంసకర బ్యాటింగ్తో పరుగుల వరద పారిస్తున్నాడు. ఐపీఎల్లో అద్భుత ఫామ్తో చెలరేగిపోతున్నాడు. ప్రత్యర్థులు ఎవరైనా తన బ్యాటింగ్తో సమాధానం చెబుతున్నాడు. గెలుపే లక్ష్యంగా దూసుకుపోతున్నాడు. గ్రౌండ్ నలుమూలలా సిక్స్లు ఫోర్లతో భీకర ఫామ్ను కొనసాగిస్తున్నాడు. Royal Challengers Bengaluru star opener Virat Kohli Ahmedabad వేదికగా గుజరాత్ టైటాన్స్తో మ్యాచ్లో హాఫ్ సెంచరీతో చెలరేగాడు. రెండు వందల ఒక్క పరుగుల లక్ష్య ఛేదనలో కింగ్ kohli అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి అదరగొట్టాడు. నలభై నాలుగు బాల్స్ లో ఆరు ఫోర్లు మూడు సిక్స్లతో డెబ్బై రన్స్ చేసి అజేయంగా నిలిచాడు. కోహ్లీకి సపోర్ట్ గా నిలిచిన will jacks మెరుపు శతకంతో చెలరేగాడు. నలభై ఒక్క బాల్స్ లో ఐదు ఫోర్లు పది సిక్స్లతో వంద పరుగులు చేశాడు. వీరిద్దరి విధ్వంసకర ఇన్నింగ్స్ ఫలితంగా రెండు వందల ఒక్క పరుగుల టార్గెట్ ను rcb పదహారు ఓవర్లలో ఊదిపడేసింది. ఇక ఈ మ్యాచ్ లో హాఫ్ సెంచరీతో చెలరేగిన kohli పలు అరుదైన రికార్డులను తన ఖాతాలో వేసుకున్నాడు. ఐపీఎల్ రన్ చేంజింగ్ లో అత్యధిక స్కోర్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్లు సాధించిన రెండో ప్లేయర్ గా virat రికార్డులకెక్కాడు. ఐపీఎల్లో లక్ష్య ఛేదనలో kohli ఇప్పటి వరకు ఇరవై నాలుగు సార్లు యాభైకి పైగా రన్స్ చేశాడు. ఇంతకు ముందు ఈ record Team India veteran opener Punjab Kings captain Shikhar Dhawan పేరిట ఉండేది. ధావన్ ఇరవై మూడు సార్లు ఫిఫ్టీ ప్లస్ స్కోర్ సాధించాడు. తాజా మ్యాచ్తో ధావన్ ను కింగ్ kohli అధిగమించాడు. ఐపీఎల్ సీజన్లో అత్యధిక సార్లు ఐదు వందలకు పైగా పరుగులు చేసిన క్రికెటర్గా డేవిడ్ వార్నర్ రికార్డును kohli సమం చేశాడు. వార్నర్ ఇప్పటి వరకు ఏడు సీజన్లలో ఐదు వందలకు పైగా పరుగులు చేయగా virat kohli కూడా సరిగ్గా ఐదు వందల ప్లస్ పరుగులు చేశాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పటి వరకు పది మ్యాచ్లు ఆడిన kohli ఐదు వందల ఒక్క రన్స్ తో టాప్ స్కోరర్గా నిలిచాడు.